బ్లిస్ఫుల్.
మనం 21వ తారీఖు నాడు అందరూ
తీసుకోవడం. ఇది కాకుండా ఇంకా ఏ పనైనా లేట్ చేయొచ్చేమో కానీ దీన్ని కొన్ని క్షణాలు కూడా ఆపలేము. కానీ ఎవరం దీనికి అటెన్షనే ఇవ్వమన్నమాట. నేను తీసుకుంటున్నాను. సంభో మనాంసి జానతాం దేవా. రైట్ షోల్డర్కి తగిలేటట్టు బెండ్ చేద్దాం. ఇప్పుడు శ్వాస వదులుతూ గడ్డం ఛాతికి రొటే ఆపోజిట్. ఇప్పుడు వేళ్ళని మొత్తం షోల్డర్స్ పైన పెట్టుకుందాం. పైకి తీసుకెళ్దాం. వెనక నుంచి శ్వాస వదులుతూ కిందకి. Breathe in up, breathe out down. One more round. ఈ రౌండ్ తర్వాత ఆపోజిట్. బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేద్దాం. సో పిల్లల్లో మంచిగా this is good exercise for knee pain ఉంటే చేయలేదు. మెల్లగా పైకి వద్దాం. మనకి స్పైన్ ఎరెక్ట్ అవడానికి కూడా పోస్చర్ కరెక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. శ్వాస వదులుతూ ముందు కాళ్ళు, మెల్లగా చేతులు రిలాక్స్, మెల్లగా ఆసనంలో రిలాక్స్ అయ్యాము అంటే కనుక డెఫినెట్గా మనకు ఆ స్ట్రెస్ రిలీఫ్ తెలుస్తుంది. మెల్లగా శ్వాస తీసుకుంటూ మెల్లమెల్లగా పైకి. యోగా అంటేనే ఆసనంలో పడుకోండి, అడ్జస్ట్ అయిపోతారు. కొంచెం క్రాస్, చాలా స్పేస్ ఉంది. ఎస్, కాలు మెడాలు లోపలికి, వేళ్ళు బయటికి. ఇది మకరాసనం అంటాం, క్రొకడైల్ పోజ్. ఎడమ చేయి వెనక్కి, శ్వాస తీసుకుంటూ కుడి చేయి పైకి, వదులుతూ మెల్లగా శ్వాస వదులుతూ విశ్రాంతి. మెల్లగా రెండు చేతుల్ని సైడ్కి స్ట్రెచ్ చేద్దాం. లెఫ్ట్ నుంచి పైకి వెళ్దాం, రైట్ నుంచి కిందకి వద్దాం. రిలాక్స్, రిలాక్స్. కౌంట్ చేద్దాం, పైన పెట్టుకుందాం. Breathe in. Next we will do Nadi Shodhana Pranayama. Breathe out through left. This is one round. ఇలా మనం ఒక 5 రౌండ్స్ చేద్దాం. This is alter.
థాట్స్, వచ్చే ఆలోచనలని గమనిద్దాం. ధ్యానం అంటే ఏదో ఒక దాని మీద ఉండడం అని అనుకుంటాం, కాదు. Peace inside our body. ప్రశాంతత ఎక్కడో లేదు, మన లోపలే ఉంది. We are the peace. Definitely. Breathe out, chin to the chest. బొడ్డు వరకు మనం పైకి లేపవచ్చు. మెల్లగా రెండు చేతుల్ని పిడికిలు చేద్దాం, బొటన్ వేలు లోపలికి పడుకోండి, అడ్జస్ట్ అయిపోతారు. కొంచెం క్రాస్, చాలా స్పేస్ ఉంది. ఎస్, కాలు మెడాలు లోపలికి, వేళ్ళు బయటికి. ఇది మకరాసనం అంటాం, క్రొకడైల్ పోజ్. బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేద్దాం. సో పిల్లల్లో మంచిగా. ఇప్పుడు రైట్ హ్యాండ్ ని లెఫ్ట్ షోల్డర్ పైన పెట్టుకుందాం, ఇంకొంచెం ట్విస్ట్ అవడానికి ఉపయోగపడుతుంది. ఈ రౌండ్ తర్వాత రిలాక్స్. రెండు చేతుల్ని మన బాడీకి ఎదురుగా ముందుకు స్ట్రెచ్ చేద్దాం, అరచేతులు ఒకదానికొకటి చూసుకునేటట్టు. శ్వాస తీసుకుందాం. ఇప్పుడు వేళ్ళని మొత్తం షోల్డర్స్ పైన పెట్టుకుందాం.
సెషన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా కొంచెమన్నా దీని నుంచి అందరికీ హెల్ప్ వచ్చిందని అనుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా మీడియా వాళ్ళని అండ్ స్టాఫ్, కార్పొరేషన్ స్టాఫ్ని ఉద్దేశించి ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. మనం డిఫరెంట్ ఏరియాస్లో రాజీవ్ పార్క్ రోడ్లో కానీ, నెహ్రూ పార్క్ రోడ్లో కానీ ఇలా డిఫరెంట్ రోడ్స్ని చూస్ చేసుకొని అందరికీ ఒకవైపు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, అదేవిధంగా మనం కూడా దాని మీద ఒక ప్రాక్టీస్ అనేది జరిగే విధంగా స్టెప్ తీసుకున్నాం. లాస్ట్ వన్ మంత్లో మన ఫ్యామిలీ యోగా థీమ్ తోటి క్రికెట్ స్టేడియంలో కూడా పెద్ద ఎత్తున చేశాము, నియర్లీ 3000 4000 మెంబర్స్ తోటి. ఈ వన్ మంత్ కూడా అందరూ స్టాఫ్ కానీ ట్రైనర్స్ కానీ అందరూ ఎంతో ఇంట్రెస్ట్ తోటి ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చి చేయడము ఎంతగానో అది అభినందనీయమైన విషయము. ఈరోజు ఇక్కడికి స్టాఫ్ కూడా చాలామంది వచ్చారు, అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా వచ్చారు. అందరికీ కూడా thank you అండి. ఇప్పుడు 21st రోజున international yoga day, 11th international yoga డేని పురస్కరించుకొని మన గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వైజాగ్లో ఒక పెద్ద ప్రోగ్రామ్ 5 lakhs members తోటి బీచ్ మీద చేయబోతున్నారు. అదే దాన్ని మనం ఫాలో అవుతూ అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోను, మండల హెడ్ క్వార్టర్స్లోను, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లోను అన్ని చోట్ల కూడా బిగ్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. దాని యొక్క ఇంటెన్షన్ ఒకటి, అందరికీ అవేర్నెస్ రావాలి, యోగా యొక్క బెనిఫిట్ ఏంటి అన్నది. అది మెయిన్.